శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ క్షణంలో మీ కళ్ళ ముందు ఈ మాటలు వస్తున్నాయంటే అది మహాదేవుని సంకల్పమే. మీ జీవితంలో ఒక కీలక దశ మొదలయ్యే ముందు మీకు తెలియాల్సిన సందేశం ఇదే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ tularasi phalalu కాదు. ఇది తులారాశి వారి జీవితం పూర్తిగా మారిపోయే కాలం గురించి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మీ జీవితంలో ఎందుకు అంత కీలకమో మీరు ఇప్పటికే లోపల అనుభవించడం మొదలుపెట్టారు. మీరు ఇప్పటి వరకు చాలా సర్దుకుపోయారు. ఎవరికీ చెప్పుకోకుండా భరించారు. సమతుల్యత కోసం మీ బాధను కూడా నిశ్శబ్దంగా మింగేశారు. ఎప్పుడూ అందరి మధ్య సమాధానంగా నిలిచిన మీరు లోపల మాత్రం చాలా అలసిపోయారు. కొన్ని రాత్రులు నిద్ర పట్టకుండా ఒక ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. నా జీవితం ఇలానే సాగిపోతుందా? నేను మంచిగా ఉన్నా ఎందుకు ఫలితం రావటం లేదు? నాకు కూడా ఒక్కసారైనా ప్రశాంతమైన జీవితం వస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే సమయమే ఇది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట అనేక మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్యుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణ ఆధారంగా చెప్పబడింది. ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే జ్యోతిష్యం కాదు, ఇది నిజాన్ని చెప్పే హెచ్చరిక. వంద శాతం ఆస్ట్రాలజర్ ప్రొడక్షన్. తులారాశి వారి జీవితంలో ఏది ఇక ముగుస్తుంది, ఏది కొత్తగా మొదలవుతుంది, ఎవరు మీతో ముందుకు నడుస్తారు, ఎవరు మీ జీవితంలో నుంచి తప్పుకుంటారు, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పుతుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ఒక చిన్న అభ్యర్థన, ఈ వీడియోని మధ్యలో ఆపకుండా ఒంటరిగా ప్రశాంతంగా పూర్తిగా వినండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికి మాత్రమే మహాదేవుడు పంపిన అసలు సందేశం పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం ఎందుకు అసాధారణం? తులారాశి వారి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పది నుంచి పదమూడు వరకు మీ జీవితంలో సాధారణంగా జరిగేవి కావు. కొన్ని సందర్భాలుగా మీరు ఎదుర్కొన్న ఆపదలు, ఆలస్యాలు, అర్థం కాని అడ్డంకులు ఇవన్నీ ఒక్కసారిగా గుర్తుకు వస్తాయి. కానీ ఇది బాధపడేందుకు కాదు, మార్పుకు సిద్ధం కావటానికి. ఈ కాలంలో ఒక జీవితం ఒక కీలక మలుపు దగ్గర నిలబడింది. మీరు ఇప్పటి వరకు చేసిన త్యాగాలు వృధా కాలేదు. మీకు తెలియకుండా గ్రహాలు మీకు అనుకూలంగా కదులుతూ ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీ మనసులో వచ్చే ఆలోచనలు యాదృచ్ఛికం కాదు. అవే మీ భవిష్యత్తు దిశను సూచించే సంకేతాలు. ఒక చిన్న నిర్ణయం, ఒక మాట, ఒక అవకాశం ఇవన్నీ మీ జీవితాన్ని కొత్త మార్గంలోకి నడిపించగలవు. ఈ దశను అర్థం చేసుకున్న వారు పైకి ఎదుగుతారు. నిర్లక్ష్యం చేసిన వారు మళ్ళీ అదే చక్రంలో చిక్కుకుంటారు.
శని శుక్ర ప్రభావం వల్ల పెరుగుతున్న మానసిక ఒత్తిడి. తులారాశి అధిపతి శుక్రుడు శని ప్రభావంతో ఈ కాలంలో మీ మనసుపై తీవ్రమైన ఒత్తిడి కలిగిస్తున్నారు. బయటకు మీరు నిశ్శబ్దంగా కనిపించినా లోపల మాత్రం అనేక ప్రశ్నలు తిరుగుతూ ఉంటాయి. నేను సరైన దారిలో ఉన్నానా? నా కష్టానికి ఫలితం వస్తుందా? నన్ను ఎవరైనా నిజంగా అర్థం చేసుకుంటున్నారా అనే ఆలోచనలు నిద్రపట్టనివ్వవు. ఇది బలహీనత కాదు, ఇది మీలో జరుగుతున్న అంతర్గత మార్పు. శని మీకు సహనాన్ని నేర్పుతుంటే శుక్రుడు మీ విలువను గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ రెండు గ్రహాల ప్రభావం కలిసి మీ జీవితాన్ని స్థిరత్వం వైపు తీసుకువెళ్లే ముందు ఒక మానసిక పరీక్ష పెడుతుంది. ఈ పరీక్షను మీరు దాటితే ఆ తర్వాత వచ్చే మార్పులు మీరు ఊహించిన స్థాయిలో ఉంటాయి. ఒంటరితనం మీ జీవితానికి ఎందుకు అవసరమవుతుంది? ఈ మూడు రోజులు తులారాశి వారికి ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. ఎవరికీ చెప్పలేని భావాలు, లోపల దాచుకున్న బాధలు పైకి వస్తాయి. చాలా మంది దీన్ని బలహీనతగా భావిస్తారు. కానీ నిజానికి ఇది మీ జీవితంలో అత్యంత అవసరమైన దశ. మీరిప్పుడు ఇతరుల గురించి ఆలోచించరు, వారి కోసం త్యాగం చేయరు. ఇప్పుడు మొదటిసారి మీ గురించి మీరు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఈ ఒంటరితనంలోనే మీ నిజమైన కోరికలు, మీ భయాలు, మీ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. బయట శబ్దం తగ్గినప్పుడు లోపల ఉన్న నిజం వినిపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు తీసుకునే ఆలోచన, నిర్ణయాలే రాబోయే సంవత్సరాల దిశను నిర్ణయిస్తాయి. గత కర్మలు గుర్తుకొచ్చే సంకేతాల వెనుక రహస్యం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మధ్యన తులారాశి వారికి గతం మళ్ళీ తలుపు తడుతుంది. పాత జ్ఞాపకాలు, పాత మనుషులు, గతంలో తీసుకున్న నిర్ణయాలు అన్నీ ఒక్కసారిగా గుర్తుకు వస్తాయి. కొందరికి అనుకూలంగా పాత వ్యక్తుల నుంచి సందేశాలు కూడా రావచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కర్మ ఫలిత దశ. మీరు గతంలో చేసిన మంచికి ప్రతిఫలం సిద్ధంగా ఉంది. అలాగే కొన్ని విషయాల్లో మీరు మౌనంగా తప్పు చేసినట్లయితే వాటిని సరిదిద్దుకునే అవకాశం కూడా ఇదే. ఈ కాలంలో మీరు గతాన్ని ఎలా ఎదుర్కొంటారో అదే మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. బాధతో కాదు, అవగాహనతో ముందుకు వెళితే మీ జీవితం కొత్త రూపం దాటుతుంది. ఉద్యోగ వ్యాపారంలో కనిపించని కానీ కీలకమైన మార్పు. తులారాశి వారు ఈ మూడు రోజుల్లో మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో పెద్దగా కనిపించే మార్పులు ఉండకపోవచ్చు. కానీ లోపల మాత్రం ఒక కీలక ప్రక్రియ మొదలవుతుంది. మీపై ఉన్న వారి దృష్టి మీ పనిపై పడుతుంది. మీరు చేస్తున్న కష్టం నిశ్శబ్దంగా గమనించబడుతుంది. ఒక చిన్న అవకాశం, ఒక కొత్త బాధ్యత లేదా ఒక అనుకోని ఆలోచన మీ కెరీర్ దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇప్పుడే ఫలితం కనిపించకపోయినా ఈ కాలంలో మీరు వేసే అడుగులు రాబోయే నెలల్లో పెద్ద మార్పులకు కారణమవుతాయి. తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే తులారాశి వారి జీవితంలో స్థిరత్వం మరియు గౌరవం రెండూ కలిసి వస్తాయి.
ధన పరిస్థితిపై పెరుగుతున్న భయం నిజమా భ్రమ? తులారాశి వారి కాలంలో డబ్బు విషయానికి వస్తే మీ మనసులో తెలియని ఆందోళన మొదలవుతుంది. సంపాదన ఉన్నా సరే సరిపోతుందా అనే భావన, అనుమానం వెంటాడుతుంది. ఖర్చులు ఎందుకు పెరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నిజంగా ఆర్థిక సంక్షోభం కాదు, మీలో పెరుగుతున్న భద్రతపై ఆలోచన. గతంలో మీరు చేసిన కొన్ని ఆర్థిక నిర్ణయాల ప్రభావం ఇప్పుడు మానసికంగా కనిపిస్తుంది. కానీ నాలుగు రోజులు ఒక ముఖ్యమైన సంకేతం ఇస్తుంది. మీరు డబ్బును ఎలా చూస్తున్నారు, దానిని ఎలా నిర్వహిస్తున్నారు అనే విషయాన్ని మార్చుకుంటే పరిస్థితి పూర్తిగా మీ చేతుల్లోకి వస్తుంది. ఈ దశలో అప్పులు పెట్టుకోవటం లేదా ఆవేశంగా పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. నిశ్శబ్దంగా ప్రణాళిక వేసుకుంటే తులారాశి వారి ఆర్థిక జీవితం స్థిరత్వం వైపు మల్లుతుంది. ప్రేమ జీవితం పరీక్ష అవే మలుపు. తులారాశి వారి ప్రేమ జీవితంలో ఈ మూడు రోజులు కీలకమైనవి. ఇప్పటి వరకు నడుస్తున్న బంధం నిజమైనదా లేక అలవాట అనే ప్రశ్న ఎదురవుతుంది. ప్రేమలో ఉన్నవారు ఒకరి మాటల కంటే భావాలను గమనించాల్సిన సమయం ఇది. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. కారణం ప్రేమ తగ్గిపోవటం కాదు, అర్థం చేసుకోలేకపోవటం. ఈ కాలంలో నిజాయితీతో మాట్లాడేవారు బంధాన్ని బలపరుస్తారు. మౌనంగా ఉన్నవారు దూరాన్ని పెంచుకుంటారు. ప్రేమలో ఒంటరితనం అనిపిస్తే అది హెచ్చరికగా భావించాలి. ఈ మూడు రోజులు తులారాశి వారికి ప్రేమలో సత్యం ఏంటో స్పష్టంగా చూపిస్తుంది. వివాహ విషయంలో ఆలస్యం వెనుక ఉన్న కారణం. వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్న తులారాశి వారికి ఈ కాలం కొన్ని నిజాలు చెప్పబోతుంది. ఆలస్యం అంటే నిరాకరణ కాదు, మీకు సరైన వ్యక్తి రావటానికి సమయం తీసుకుంటుంది. అంటే ఈ మూడు రోజుల్లో పెళ్లి గురించి ఒక కీలక చర్చ లేదా ఆలోచన మొదలవుతుంది. కొందరికి కుటుంబం నుంచి ఒత్తిడి పెరుగుతుంది. కానీ తొందరపడి నిర్ణయం తీసుకుంటే జీవితాంతం బాధపడాల్సి రావచ్చు. ఈ దశలో మీ మనసు చెప్పేదాన్ని వినటం చాలా ముఖ్యం. ఈ కాలం తర్వాత వివాహ విషయాల్లో స్పష్టత రావటం మొదలవుతుంది. సరైన సమయానికి సరైన బంధం ఏర్పడే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో కనిపించని ఉద్రిక్తతలు. తులారాశి వారి కుటుంబంలో బయటకు కనిపించినా కానీ లోతలు పెరుగుతున్న ఉద్రిక్తతలు ఈ మూడు రోజుల్లో స్పష్టంగా అనిపిస్తాయి. ఎవరికీ చెప్పలేని భావాలు, అర్థం కాని దూరం, చిన్న మాటలకే పెద్ద నొప్పి కలుగుతుంది. మీరు అందరి మధ్య సమతుల్యత పాటించాలనుకుంటారు, కానీ అదే మీపై భారంగా మారుతుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరిని సంతోషపెట్టాలని ప్రయత్నించకండి. మీ మనసుకు నచ్చిన దారిని ఎంచుకోండి. నిశ్శబ్దంగా ఉండటం కొన్నిసార్లు పెద్ద సమస్యలను నివారిస్తుంది. ఈ దశలో మీరు చూపించే సహనం భవిష్యత్తులో కుటుంబ బంధాలను బలపరుస్తుంది. ఆరోగ్యంపై దైవ హెచ్చరిక. తులారాశి వారికి ఈ నాలుగు రోజులు శరీరానికి కంటే మనసుకు సంబంధిత ఆరోగ్యం కీలకం.
ఎక్కువ ఆలోచనలు, నిద్రలేమి, మానసిక అలసట వంటి సమస్యలు కలిగించవచ్చు. ఇవి చిన్నవిగా అనిపించినా నిర్లక్ష్యం చేయకూడదు. మీ శరీరం మీకు సంకేతాలను ఇస్తుంది. విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ఈ కాలంలో మీ ఆహారం, నిద్ర, దినచర్యపై శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా రాత్రివేళ ఎక్కువ ఆలోచనలు చేయకుండా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం కూడా సహకరిస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు ఆరోగ్యంపై చూపించే జాగ్రత్త రాబోయే నెలల ఆరోగ్య స్థితిని నిర్ణయిస్తుంది. రహస్యంగా అడ్డుపడుతున్న శక్తులు బయటపడే సమయం. తులారాశి వారి ఈ కాలంలో మీ జీవితంలో కొన్ని విషయాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మీరు నిజాయితీగా ప్రయత్నిస్తున్నా ఫలితం మాత్రం అడ్డంకులుగా ఎదురవుతుంది. దీని వెనుక కారణం స్పష్టంగా కనిపించని శత్రుత్వం. బయటకు మీకు మంచిగా మాట్లాడేవారు లోపల మాత్రం మీ ఎదుగుదలను ఇష్టపడిన శక్తులు ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో వారి మాటలు, ప్రవర్తనలో మార్పు గమనించగలుగుతారు. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవకాశవాదులు అనే విషయం స్పష్టమవుతుంది. ఈ దశలో ప్రతి ఒక్కరిపై విశ్వాసం పెట్టడం ప్రమాదకరం. నిశ్శబ్దంగా గమనించడం అవసరం. లేని విషయాల్లో స్పందించకపోవటం మీకు మేలు చేస్తుంది. ఈ సత్యం తెలిసిన తర్వాత మీ జీవితం చాలా తేలికవుతుంది. ఆధ్యాత్మిక మలుపు తీసుకునే మనసు. ఇటీవల కాలంలో తులారాశి వారి మనసు అనుకోకుండా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. దేవుడి ప్రార్థన, ధ్యానం వంటి విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది భయంతో కాదు, లోపల ఖాళీగా ఉన్న భావనతో. ఈ మూడు రోజులు మీకు ఒక ఆధ్యాత్మిక సంకేతం అందుతుంది. అది ఒక మాట కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, లేదా ఒక ఆలోచన కావచ్చు. ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇది మీ జీవితంలో మార్పు ప్రారంభానికి సంకేతం. మీరు ఎప్పుడూ ఇతరుల కోసం జీవించారు. ఇప్పుడు మీ ఆత్మకు అవసరమైన శాంతిని వెతకాల్సిన సమయం వచ్చింది. ఈ దశలో మీరు దేవుడితో కలిసినట్లుగా అనిపిస్తుంది. ఒక్క నిర్ణయం భవిష్యత్తును మార్చే క్షణం. తులారాశి వారు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక చిన్న నిర్ణయం మీ జీవితాన్ని పెద్ద మార్పు వైపు నడిపిస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించిందైనా, సంబంధానికి సంబంధించిందైనా, లేదా మీ వ్యక్తిగత జీవితమైనా కావచ్చు. ఇప్పటి వరకు మీరు సందేహంలో ఉన్న విషయం స్పష్టంగా పొందుతుంది. ఈ నిర్ణయం తీసుకునే సమయంలో భయాన్ని కాదు, మీ అంతరాత్మను వినండి. ఇతరుల అభిప్రాయాలు గందరగోళం కలిగించవచ్చు, కానీ మీ మనసు చెప్పేది సరైనదే. ఈ క్షణంలో తీసుకున్న నిర్ణయం రాబోయే సంవత్సరంలో మీకు స్థిరత్వం, గౌరవం తీసుకువస్తుంది. భయం మరియు నమ్మకం మధ్య నిలిచిన తులారాశి. ఈ కాలంలో తులారాశి వారి మనసు రెండు మార్గాల మధ్య నిలబడుతుంది. ఒకవైపు భయం, మరోవైపు నమ్మకం. భయం అంటే గత అనుభవాలు, విఫలతలు, బాధలు. నమ్మకం అంటే కొత్త ఆశ, కొత్త జీవితం. ఈ రెండు మధ్య మీరు తీసుకునే నిర్ణయమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భయాన్ని ఎంచుకుంటే అదే స్థితిలో ఉండిపోతారు. నమ్మకాన్ని ఎంచుకుంటే మార్పు మొదలవుతుంది. ఈ నాలుగు రోజులు మీకు ఈ నిజాన్ని బలంగా చూపిస్తుంది.
మీరు ఎంచుకునే మార్గం మీ చేతుల్లోనే ఉంది. పాత బాధలకు ముగింపు దశ. తులారాశి వారు ఎన్నాళ్ళుగా మోస్తున్న ఒక బాధ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంటుంది. అది ఎవరికీ చెప్పని మనోవేదన కావచ్చు, లేదా జీవితంలో జరిగిన అన్యాయం కావచ్చు. ఈ నాలుగు రోజుల్లో ఆ బాధ మళ్ళీ గుర్తొస్తుంది. కానీ ఈసారి అది మిమ్మల్ని కుంగదీయడానికి కాదు, విడిచిపెట్టడానికి. ఒక కన్నీరు, ఒక నిశ్శబ్దం, ఒక నిర్ణయం, ఇవి మీకు విముక్తినిస్తాయి. ఈ బాధ ముగిసిన తర్వాత మీ మనసు తేలికగా మారుతుంది. అప్పుడు మీరు నిజంగా కొత్త జీవితం మొదలు పెట్టగలుగుతారు. దైవ సంకేతాలు స్పష్టంగా కనిపించే క్షణాలు. తులారాశి వారు ఈ కాలంలో మీ జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా జరిగినట్టు అనిపించినా అవి దైవ సంకేతాలే. మీరు ఆలోచిస్తున్న ప్రశ్నలకు అనుకోకుండా సమాధానాలు దొరకటం, ఒక మాట విని మనసు తేలికపడటం, ఒక సంఘటన చూసి లోపల ధైర్యం రావటం వంటి అనుభవాలు కలుగుతాయి. ఇవన్నీ మీ దారి సరైనదేనని సూచించే సంకేతాలు. ఈ దశలో మీ అంతరాత్మ చాలా బలంగా పనిచేస్తుంది. దానిని పట్టించుకుంటే తప్పులు జరగవు.
తులారాశి వారి ఆత్మబలాన్ని తిరిగి గుర్తు చేసే కాలం. ఇప్పుడు ఒక చిన్న శక్తివంతమైన శివ పూజా విధానం మీకు చెబుతున్నాను. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. సరళమైన శివ పూజా విధానం ఈ మూడు రోజులు తప్పక చేయండి. ఉదయం లేదా రాత్రి శుభ్రమైన చోట కూర్చుని ఒక దీపం వెలిగించండి. దీపం ముందు కూర్చుని కళ్ళని మూసుకుని ఈ శ్లోకాన్ని మూడుసార్లు పఠించండి. నమశివాయ శాంతాయ కారణత్రయ హేతవే నివేదయామి చాత్మనం పరమేశ్వరః. తర్వాత మనసులో లేదా స్వరంతో ఓం నమశివాయ అని పదకొండు సార్లు జపించండి. ఆ సమయంలో మీ కోరికలు అడగకండి, మీ బాధలు చెప్పకండి. కేవలం ఒక మాట మనసులో చెప్పండి, నన్ను సరైన దారిలో నడిపించు స్వామి అని. అంతే. ఆ తరువాత మహాదేవుడు మీ జీవితాన్ని పరిస్థితుల ద్వారా మార్చడం మొదలు పెడతాడు. గుర్తుంచుకోండి, శివుడు మాటలతో కాదు, సమయంతో, పరిస్థితులతో మార్పు తీసుకువస్తాడు. ఈ వీడియో మీ మనసుకు తాకి ఉంటే, మీ జీవితాన్ని అర్థం చేసుకున్నట్లుగా అనిపిస్తే ఇది మీకోసం వచ్చిన సంకేతమే. నిశ్శబ్దంగా నమ్మండి, ధైర్యంగా ముందుకు నడవండి.